మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. టాలీవుడ్ గ్లోబల్ స్టార్ NTR ప్రస్తుతం వరుసగా సినిమాలలో నటిస్తూ ఫుల్ బిజీ బిజీగా ఉన్నారు. ఒకవైపు కొరటాల శివ దర్శకత్వంలో రూపొందుతున్న దేవర movie లో నటిస్తూనే మరొకవైపు బాలీవుడ్ చిత్రం వార్ 2లోనూ నటిస్తున్నారు. ఈ రెండు సినిమాల తరువాత Prashanth Neel దర్శకత్వంలో NTR ఒక చిత్రంలో నటించనున్న సంగతి తెలిసిందే. ఎప్పటినుంచో ఈ ప్రాజెక్టుకు సంబంధించిన అనేక రకాల వార్తలు వినిపిస్తూనే ఉన్నాయి. మైత్రి movie మేకర్స్ నిర్మాణంలో NTR 31 వర్కింగ్ టైటిల్ తో ఈ సినిమా రూపుదిద్దుకోనుంది. ఆగస్టు నుంచి ఈ movie రెగ్యులర్ షూటింగ్ ప్రారంభం కానుందని ఇప్పటికే చిత్ర బృందం వెల్లడించిన విషయానికి తెలిసిందే. ఇదిలా ఉంటే ఈ సినిమాకి సంబంధించిన ఒక వార్త వైరల్ గా మారింది. అదేమిటంటే NTR ఈ సినిమా కోసం NTR భారీగా రెమ్యునరేషన్ తీసుకుంటున్నట్లు సమాచారం. ఈ సినిమా కోసం NTR ఏకంగా 130 భారీ రెమ్యునరేషన్ తీసుకోనున్నట్లు ఒక వార్త బాగా వైరల్ గా మారింది. అయితే ఈ వార్త వైరల్ అవ్వడంతో నెటిజన్స్ అభిమానులు షాక్ అవుతున్నారు. వామ్మో, ఒక్క సినిమాకు ఏకంగా అన్ని కోట్ల అంటూ షాక్ అవుతున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.